హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మటన్ ములకాయ గ్రేవీ కర్రీ అయితే చూపిస్తాను. ఈ నేను చెప్పిన పద్ధతిలో చేస్తే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు అవన్నీ చూపిస్తానండి. Welcome back my channel Mars garden world. ముందుగా మటన్ అయితే తీసుకున్నాము. దాన్ని క్లీన్ చేసేసుకుని చక్కగా ఒక పావు కేజీ మటన్ అనమాట. ఒక అర స్పూను ఉప్పు వేసుకున్నాము. ఒక పావు స్పూను కారం కూడా వేసుకోవాలి. తర్వాత ఉడకటానికి సరిపడా నీళ్ళు, ఒక పావు స్పూను నూనె కూడా వేసుకున్నాము. ముందుగా ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వాటిని మిక్సీ జార్లో గ్రేవీ కోసం అనమాట. ఇలాగా గ్రేవీ కోసం మిక్సీ జార్లో వేసుకున్నాము. హోల్ గరం మసాలా, ధనియాలు, జీడిపప్పు, జీలకర్ర, చెక్క, లవంగాలు, జాజికాయ, యాలక్కాయ, గసగసాలు వేసుకుంటే మనకి గ్రేవీ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. హోల్ గరం మసాలా అయితే వేసుకుని జీడిపప్పు, గసగసాలు మటన్ కర్రీలో కంపల్సరీ వేసుకోవాలండి. అవి వేయటం వల్ల మనకి కూర గ్రేవీతో పాటు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ హోల్ గరం మసాలా కూడా మనం మిక్సీ జార్లో వేసేసుకుని గ్రైండ్ చేసేసుకుందాము. ముందు కచ్చాపిచ్చాగా ఒకసారి నలిగిన తర్వాత మళ్ళీ ఇది గ్రేవీకే కోసమే కదా, గసగసాలు జీడిపప్పు వేసాం కాబట్టి వాటర్ వేసి చక్కగా మెత్తగా గ్రైండ్ అయ్యే వరకు కూడా ఇలాగ మిక్సీ జార్లో వేసేసుకున్నాము. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మిక్సీలో వేసుకుని ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, దాంతోపాటు గరం మసాలా పేస్ట్ అన్నీ పెట్టుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ తీసుకున్నాం కదా, ఆ మటన్లో నీళ్ళు అయితే సపరేట్ చేసి పెట్టుకోవాలి. అవి పడేయకుండా మళ్ళీ మనం కూర ఉడికేటప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు కూర అయితే రెడీ చేసుకుందాము. నేను కుక్కర్లోనే కర్రీ చేస్తున్నాను అనమాట. మీకు ఆయిల్ సరిపడినంత వేసుకోండి. అంటే చాలామంది ఆయిల్ చాలా తక్కువ వాడతారు హెల్త్ కాన్షియస్గా. ఎక్కువ వాడుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. సరిపడా మ్యాక్సిమం 2 స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి గ్రేవీ వేసేసుకున్నాము. అది పచ్చివాసన పోయే వరకు చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత దానికి సరిపడా కొంచెం ఉప్పు, కొంచెం కారం అయితే వేసుకున్నాం అనమాట. కారము సరిపడా అయితే వేసేసుకోవాలి ఫస్టే. వేసేసుకొని తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకున్నాము. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మనం అప్పటికప్పుడు రుబ్బుకొని వేసుకున్నామంటే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చాలామంది ముందు నుంచే రుబ్బేసుకొని ఒక వారం 10 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేసుకుంటారు. అలా అయితే టేస్ట్ అయితే రాదు, కంపల్సరీ అది పాటించాలి. తర్వాత ముందుగా రుబ్బు పెట్టుకున్నాం కదండి గసగసాలు, జీడిపప్పు, హోల్ గరం మసాలా పేస్టు, అది కూడా వేసేసుకున్నాము. వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి.
అది కూడా నూనె అంతా పైకి తేలే వరకు చక్కగా ఉడకబెట్టుకొని ముందుగా మనం మటన్లో తీసి పెట్టుకున్న వాటర్ ఉంది కదా, అదైతే దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇది కర్రీకి చాలా టేస్ట్ అనేది వస్తుంది. కంపల్సరీ ఈ మటన్లో తీసిన వాటర్ అనేది దీనిలో యాడ్ చేసుకొని చక్కగా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడకనివ్వండి. ఇలా ఉడికితే మనకి పచ్చివాసన అనేది కంపల్సరీ పోతుంది. ఇప్పుడు సరిపడా వాటర్ యాడ్ చేసుకుని మటన్ ఉడకటానికి ప్లస్ దాంతోపాటు ములక్కాయ కూడా ఉడకటానికి చక్కగా సరిపడా వాటర్ యాడ్ చేసుకుని కలుపుకున్న తర్వాత మనము ములక్కాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం అన్నమాట. ఇలా ఒక్కసారి తెరల కాగిన తర్వాత ఆ మసాలా అంతా పచ్చివాసన పోయి తెరల కాగే వరకు ఉడికిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు అయితే వేసేసుకున్నాము. తర్వాత మటన్ కూడా పక్కగాన ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా గ్రేవీ అంతా గుజ్జుగా దగ్గరికి అయ్యే వరకు కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలన్నమాట. దీన్ని కూడా మూత పెట్టేసుకుని పాన్లో కానీ కుక్కర్లో కానీ పెట్టుకుని విజిల్ రానిచ్చుకుంటే ఓకే, లేదు నార్మల్గా ఇలా వండుకున్నా మనకి కర్రీ అనేది చక్కగా ఉడికిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ఆల్రెడీ మనం ఉడికించి పెట్టుకున్న మటనే కాబట్టి నో ప్రాబ్లం అనమాట. ఇలాగా చక్కగా నూనె అంతా తేలే వరకు, ఆ ముక్క అంతా ఉడికే వరకు, పచ్చివాసన పోయే వరకు, ములక్కాయ ముక్కలు కూడా చక్కగా ఉడికే వరకు చక్కగా ఉడకనిచ్చేసుకున్నారు అంటే మనకి కూర అనేది యమ్మీ యమ్మీగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. కంపల్సరీ కొత్తిమీర అనేది వేసుకోండి, టేస్ట్ అనేది వేరేగా వేరే లెవెల్లో ఉంటుంది అనమాట కొత్తిమీర వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మనము ములక్కాయ మటన్ కర్రీ అయితే వేరే గిన్నెలోకి సర్వ్ చేసేసుకుంటే ములక్కాయ మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా చాలా బాగుంటుంది. రాగి సంగటిలోకి కానీ, రైస్లోకి కానీ, రోటీలోకి కానీ, చపాతీలోకి కానీ, దేనిలోకైనా బాగుంటుంది. ట్రై చేసి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. Mass garden world ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.